హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు ప్యూర్ కాటన్ శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఈ శారీస్ వచ్చేసి మన బాతిక్ ప్రింట్తో వచ్చాయి. గ్రీన్ కలర్ మీద వైట్ ప్రింట్తో ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. డార్క్ సీ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా బార్డర్ బ్లూ కలర్ మీద వైట్ ప్రింట్తో ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బూటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. గ్రే కలర్కి రెడిష్ పింక్ కలర్ కాంబినేషన్ ఇది. ఇది కూడా బార్డరు మనకు రెడిష్ పింక్ మీద వైట్ ప్రింట్తో ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా బూటీ ఉంటుంది. ప్రతి చీరకి కూడా బూటీ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా బార్డర్ బ్లూ కలర్ మీద ఇలా బూటీస్ లాగా వచ్చింది డిజైన్. మధ్యలో అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. నావీ బ్లూ కలర్కి మన డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది బార్డర్ వచ్చేసి పిస్తా గ్రీన్ మీద వైట్ ప్రింట్తో డిజైన్, మధ్యలో బుటీ ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పింక్ మీద ఇలా వైట్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. ప్రతి చీరకు కూడా డిఫరెంట్గా వచ్చింది మధ్యలో బూటీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ బ్లూ మీద ఇట్లా డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా వైట్ బుటీ వచ్చింది, బాతిక్ ప్రింట్లు. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. డార్క్ మెహందీ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద ఇట్లా క్రీపర్ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఆరెంజ్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్ మీద ఇట్లా క్రీపర్ డిజైన్ వచ్చింది, బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్స్ తోటి.
దాని తర్వాత మళ్ళీ చిన్న బార్డర్ వచ్చింది పైన బ్లాక్ ప్రింట్తో. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది శారీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఇలా ఫుల్ ప్రింట్తో వచ్చి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. పర్పుల్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా క్రీమ్ కలర్ మీద ఇట్లా క్రీపర్ డిజైన్ వచ్చింది పర్పుల్ అండ్ బ్లాక్ కలర్స్ తోటి. మధ్యలో అంతా సారీ బార్డర్ పైన మళ్ళీ ఇంకొక ప్రింట్ వచ్చింది బార్డర్ లాగా. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది శారీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు. ఈ శారీకి కూడా బ్లౌజు ఫుల్ ప్రింట్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. రెడ్డిష్ మెరూన్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్ మీద ఇట్లా డిజైన్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ బ్లాక్ ప్రింట్తో ఇంకొక డిజైన్. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఫుల్ ప్రింట్ వచ్చింది, వన్ సైడ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. డార్క్ లెమన్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి గ్రీన్ మీద బ్లాక్ ప్రింట్తో ఇట్లా డిజైన్ వస్తుంది. మధ్యలో డిజైన్ అంతా మనకి క్రాస్గా కింద నుంచి పైకి లైన్స్ లాగా వచ్చింది. ఒకటేమో క్రీపర్ లాగా వచ్చింది, ఇంకొకటేమో జస్ట్ డిజైన్ లాగా వచ్చింది. కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్కి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ మీద ఇట్లా క్రీపర్ డిజైన్ వచ్చింది పింక్ అండ్ గ్రీన్ కలర్స్ తోటి. మధ్యలో అంతా ఇలా మనకు నిలువుగా వేవ్స్ డిజైన్లో లైన్స్ వచ్చాయి మొత్తం ఇట్లా. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఇవన్నీ కాటన్ శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.